నేపాల్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. శౌర్య ఎయిర్లైన్స్ కు చెందిన విమానం టేకాఫ్ అయిన సమయంలో రన్వే నుంచి పక్కకు జారి సమీపంలోని పంట పొలాల్లో కూలింది. విమానం నుంచి పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. విమానంలో 19 మంది ఉండగా కో పైలట్ సహా 18 మంది ప్రాణాలు కోల్పోయారు. తీవ్రంగా గాయపడిన పైలట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు విమానాశ్రయ వర్గాలు తెలిపాయి.
నేపాల్ రాజధాని కాఠ్మండూలోని త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఘోర ప్రమాదం జరిగింది. ఉదయం 11 గంటల సమయంలో కాఠ్మండు నుంచి పోఖారాకు వెళ్లాల్సిన శౌర్య ఎయిర్లైన్స్ కు చెందిన CRJ-7 విమానం టేకాఫ్ అవుతున్న సమయంలో రన్వే నుంచి పక్కకు జారి సమీపంలోని పొలాల్లో కుప్పకూలింది. పెద్ద ఎత్తున చెలరేగిన మంటల్లో విమానం దగ్ధమైంది. విమానం కూలిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. విమాన ప్రమాదం గురించి సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది, ఇతర సహాయ బృందాలు ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేసినట్లు అధికారులు తెలిపారు. ఘటనా స్థలంలో 18 మృతదేహాలను వెలికితీసినట్లు చెప్పారు. ప్రమాదం జరిగినప్పుడు విమానంలో మొత్తం 19 మంది ఉండగా అందులో ఇద్దరు సిబ్బంది కాగా 17 మంది టెక్నీషియన్లని అధికారులు తెలిపారు. ఎయిర్లైన్స్ కు చెందిన సాంకేతిక సిబ్బందిని విమానంలో తీసుకెళ్తుండగా ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. విమానంలో సాధారణ ప్రయాణికులెవరూ లేరు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన పైలట్ను చికిత్స కోసం కాఠ్మండు వైద్య కళాశాల ఆసుపత్రికి తరలించినట్లు అధికారులు తెలిపారు. మృతుల్లో ఒకరిని యెమెన్ దేశస్థుడిగా గుర్తించారు. టీచింగ్ ఆసుపత్రిలో మృతదేహాలకు శవ పరీక్ష నిర్వహించి మృతుల కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు. విమాన ప్రమాద నేపథ్యంలో కాఠ్మండులోని త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని కాసేపు మూసివేశారు. పదుల సంఖ్యలో దేశీయ, అంతర్జాతీయ విమాన రాకపోకలపై ఆ ప్రభావం పడింది. ఆ తర్వాత విమానాశ్రయంలో కార్యకలాపాలు తిరిగి మొదలయ్యాయి. నేపాల్ ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ, ఆ దేశ హోం వ్యవహారాల మంత్రి రమేష్ లేఖక్ త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకుని ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఈ విమాన ప్రమాదం నేపాల్ చరిత్రలోనే మూడో అతిపెద్ద దుర్ఘటన. ఆ దేశంలో విమాన ప్రమాదాలకు భౌగోళిక, ఆర్థిక కారణాలు ఉన్నాయి. పర్వత ప్రాంతం కావడం వల్ల ప్రపంచంలోని అతి కఠినమైన రన్వేలు నేపాల్లో ఉన్నాయి. ఇక్కడ విమాన సర్వీసులు నిర్వహించే సంస్థలు దేశీయ ప్రయాణాలకు పాత విమానాలనే వాడతాయి. అనుకోని సమస్యలు ఎదురైతే తట్టుకునేలా అత్యాధునిక వాతావరణ రాడార్లు, GPS technology వంటివి వీటిల్లో ఉండవు. ఇవన్నీ నేపాల్లో విమాన ప్రమాదాలకు కారణమవుతున్నాయి.